హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నేను ఇందిరానగర్, నాకు పెద్దమ్మ అవుతుంది, పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నానమాట. ఈ ఇల్లుతోని ఎన్నో తీపి జ్ఞాపకాలు ఉన్నాయి మా ఆయనకి ఉన్న ఇంకా అక్కకి కూడా. ఇక్కడ వచ్చేసి శేఖరయ్య మామ. శేఖరయ్య మామ అంటే వీళ్ళకి చాలా ఇష్టం అనమాట. ఎప్పుడైనా చిన్నప్పుడు ఎప్పుడైనా బడి సెలవు దొరికింది అనగానే ఇక్కడికి వచ్చి టైం స్పెండ్ చేసేదట పెద్దమ్మతోని. ఇంకా పెద్దనాన్న శేఖరయ్య మామ అత్త అవుతారు అనమాట అక్కకి.
హ్మ్. అవును. మా మామతోటి ఎక్కువగా నాకు బాండింగ్ బాగుండేది.
ఎక్కువ
మేమిద్దరం కలిసి అయ్యప్ప టెంపుల్‌కెళ్ళేది.
మేము వచ్చి కథలు చెప్పి కథలు చెప్పి మాటలు చెప్పి మా ఇంటి దగ్గర అంటే అక్కడ ఫస్ట్ మామ వాళ్ళది అక్కడ ఇల్లు ఉండే, మన ఇంటి దగ్గరనే ఇల్లు ఉండే.
మేము ఏదైతే ప్రస్తుతం మా ప్రాపర్ ఏదైతే ఉందో మా ఇంటి దగ్గరనే శేఖరయ్య మామయ్య వాళ్ళు కూడా ఇల్లు ఉండే, ఆ పెద్దనాన్న వాళ్ళ ఇల్లు కూడా ఉండేనట.
అది కూలిపోయినాక వచ్చి ఇక్కడ సెట్ అయిపోయి ఇక్కడ సెట్ అయిపోయి ఇక్కడ స్థలం వస్తే ఇక్కడ ఇల్లు కట్టుకొని సెట్ అయిపోయి అనమాట.
తర్వాత ఇక్కడ వచ్చి
దాని తర్వాత
అవును అక్క, మరి ఆ బడి సెలవు దొరకంగానే ఇక్కడికి ఎందుకు రావాలనిపించేది? ఇంటికి పోకుండా ఇక్కడికి ఎందుకు రావాలనిపించేది?
అంటే సెలవు దొరికినప్పుడు గాదు గానీ, నేను కాలేజ్ డేస్‌లో ఉన్నప్పుడు ఇటు నుంచే గదా రూట్. ఎక్కువ కాలేజ్‌కి ఎగ్గొట్టి ఇక్కడికొచ్చి ఉండేది.
అయితే
మేమిద్దరం కలిసి ఎటన్నా తిరిగేది. అయ్యప్ప స్వామి టెంపుల్ కన్నా, లేకపోతే జయభారతి స్కూల్‌లోనన్నా అట్లా టైమ్ పాస్ చేసి మా మామ ఉన్ను నేను.
ఎవరెవరు? అవునా, ఓన్లీ సెలవు దొరికినప్పుడు అనుకున్నా, కాలేజ్ ఎగ్గట్టినప్పుడు
ఆ!
పాపం అప్పుడు అప్పుడు కూడా మామయ్య కాళ్ళ నొప్పులు ఉండే, అయినా కానీ మనతో వచ్చేది,
అట.
ఆ!
ఎటైనా వచ్చేది.
వచ్చేది.
కాళ్ళ నొప్పులు వస్తున్నాయి వస్తున్నాయి అనుకుంటేనే వచ్చేది పాపం.
అవును.
ఇప్పుడు మామ చనిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అత్త? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఏమో ఎన్నైతుంది నాకు తెలియదు.
ఒక ఆరేడు సంవత్సరాలు అవుతుంది.
హ్మ్.
ఆరేడు సంవత్సరాలు అవుతుంది. మస్తు బాధ, చివరి మూమెంట్లో అయితే చాలా బాధపడ్డాడు. కాళ్ళు వస్తున్నాయి, బాగా ఇబ్బంది అవుతుంది అని చాలా బాధపడ్డాడు. ఇదనమాట. అత్త మొత్తం వాళ్ళకి మామ వాళ్ళకి వచ్చేసి నలుగురు కూతుర్లు,
అయితే మస్తు
హ్మ్. అవును.
ఐదుగురు.
ఐదుగురు, అయ్యో ఐదుగురు కూతుర్లు.
ఐదుగురు అచ్చి అందరు కొడతారు
ఐదుగురు. ఆ!
నేను అందరూ అవును అందరు నాకు తెలుసు, అందరు నాకు తెలుసు, కానీ మళ్ళీ సడన్గా ఈ లెక్క అనేసరికి మర్చిపోతాం అనమాట.
కానీ వీళ్ళు.
కరెక్టే. నేను నలుగురే అనుకున్నా. మర్చిపోయినా నేను.
అయితే
సరక్క, మనక్క, భాగ్యక్క, శోభక్క, స్వప్నక్క.
శోభక్క, స్వప్నక్క. ఆ!
వీళ్ళందరితో ఎప్పటికీ సరదాగా ఆడుకొని టైం స్పెండ్ చేసేదట. అయితే ఎప్పటికీ మేము ఈ బిల్డింగ్ అని, ఈ డబుల్ బెడ్రూమ్ అని అట్లా హోమ్ టూర్ చేస్తూ ఉంటాం కదా. ఒకసారి పల్లెటూరు వాతావరణంలో పల్లెటూరు హోమ్ టూర్ అన్నమాట. ఈరోజు మాకు ఇక్కడికి రాగానే ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడ రాగానే పెద్దమ్మ లేదనమాట. ఎట్లుంటాయంటే పల్లెటూరు ప్రేమలు, అగో కాంతమ్మల ఇంటికి చుట్టాలు వచ్చిరట, కాంతమ్మల ఇంటికి చుట్టాలు వచ్చిరట అని పక్క గల్లీ వరకు కూడా తెలిసింది.
పక్క గల్లీ అంటే ఒక ముప్పై ఇరవై ముప్పై ఏళ్ళకి తెలిసింది.
అట్లుంటాయి
తెలిసి అక్కడ ఉంటుంది ఇక్కడ ఉంటుంది, కాంతమ్మ అక్కడ ఉండవచ్చు ఇక్కడ ఉండవచ్చు అని వాళ్ళు ఎత్తుకోవడం.
అని మేము వచ్చిన విషయం అక్కడి వరకు చేరింది. తన దగ్గర వరకు, తన టెంపుల్ అట్లా టైం అట్లా అందరితో అట్లా కూర్చొని ఉంటే తన వరకు ఏరి ఆ పెద్దమ్మ అక్కడి నుంచి ఇక్కడికి రావడం జరిగింది అనమాట. అట్లా పల్లెటూరు
మమ్మల్ని గూడా చాలా మంది గుర్తుపట్టిల్లు. మేకం సమ్మయ్య కూతురు, మేకం సమ్మయ్య కొడుకు వీళ్ళిద్దరు సేమ్ ఉన్నారు అని అనుకుంటాళ్ళు వింటానా. అట్లా.
అట్లా పల్లెటూరు వాతావరణం, పల్లెటూరు అదంతా అనిపించింది. ఒకసారి ఇల్లు కూడా చూపెడదాం.
చిన్నప్పుడు మేము చదువు అంటే ఇట్లా చదువుకున్నప్పుడు మామ దగ్గరికి అక్కడ మొగ్గం నేసేది అనమాట. చిన్నప్పుడు మామ మొగ్గం వేసాడు, మేము మామ దగ్గరికి పోయేది. ఈ పొడుపు కథలు ఒక్కొక్క పొడుపు కథ వేస్తూ ఇట్లా విప్పుతూ అంటే అవి
ఆ! మాకేసేదన్నట్టు పొడుపు కథలన్నీ విప్పమని చెప్పేది. మాకు తెలవక మేము అందరిని అడిగి లాస్ట్‌కి ఏదో ఒక ఆన్సర్ చెప్పేదన్నట్టు. <chuckles> అట్లా ఇంకా ఈ స్
<laughs> మస్తు సరదా సరదాగా ఇట్లా కోతి శాస్త్రం అని ఏదో శాస్త్రం కథలు, పెద్ద పెద్ద కథలు.
ఆ! అలాంటివి మాకు నేర్పించింది మామనే స్టార్టింగ్‌ల. మేము చిన్నగున్నప్పుడు.
మామ
ఉన్నప్పుడు.
ఆ!
అవి అదేంటి పడుగు పోసుడు, ఇవి మొగ్గ నేసేటప్పుడు అదేదో పోసుడు,
ఆ! అచ్చు నవారు.
ఆ! ఆ!
అచ్చ సరి చేసుడు, అవి మామతో ఎప్పటికి అటు ఇటు తిరిగేది మేము, సరదా సరదాగా సరదా సరదాగా అట్లా తిరిగేది, మస్తు అనిపించేది.
మస్తు సంబరంగా అనిపిచ్చేది. ఆ రోజులైతే గుర్తుకొస్తే నిజంగా అసలు.
నిజంగా.
ఒక్కొక్కసారి ఏడుపొస్తది. అరే!
అవును.
అలాంటి రోజుల్ని మిస్ అయినమా మేము అనిపిస్తది అసలు.
అవును. మళ్ళీ మళ్ళీ రావు. ఇప్పుడు ఎవరిళ్ళల్లో వాళ్ళు, ఎవరి బాగోగులు వాళ్ళే. లైక్ ఎవరికి ఎవరికైనా కష్టం వచ్చింది అనంటే ఓ నలుగురు వత్తరు.
హ్మ్.
ఇగో షాయి తాగు, ఇగో గిది మా వల్ల అయితుందని వాళ్ళకి తోచిన సాయం చేస్తా ఉంటారు. అదంతా పల్లెటూరు తత్వం, అదంతా గుర్తొచ్చిందనమాట. ఇగో స్టార్టింగ్‌లోనే ఇక్కడ చూడండి ఇల్లు చూద్దాము. ఇల్లు అంటే ఇగ బయట బాత్రూమ్ ఉన్నది. ఈ పల్లెటూర్లలో కానీ ఎప్పుడైనా బాత్రూమ్ బయట ఉండాలనుకుంటారనమాట. క్రిమి క్రిములు అట్లా ఏదైతే దోమలు అవన్నీ ఉంటాయనే ఉద్దేశంతోని బయట ఉంటది. ఇప్పుడేమో ఇళ్ళల్లోనే బెడ్రూమ్ బెడ్రూమ్కో బాత్రూమ్ ఉంటుంది.
అవును, అసలు ఎన్ని రూములు కట్టుకున్నా పాతల ప ఆరేడు రూములు కట్టుకున్నా కానీ ఎవరైనా బాత్రూమ్ బయటనే ఉంచేది అనమాట, దూరంలో ఉంచేది.
ఆ! మళ్ళీ కొంచెం దూరంలా, కొంచెం దూరంలో ఉండేది. అ- అప్పుడు ట్యాప్స్ అవన్నీ అలవాటు, ట్యాప్స్ అట్లా ఉండకపోయినా బకెట్లలో నీళ్ళు మోసైనా సరే కానీ అంత దూరంలో ఉండేదన్నమాట. అందుకనే రోగాలు అవన్నీ ఏవి దరి చేరవు అని అని అనిపిస్తుంది. ఇగో ఇట్లా బాత్రూమ్ ఉందన్నమాట బయట. ఇగో ఇక్కడ మొత్తం ఖాళీ ప్లేస్ ఉన్నది. బయట వాతావరణం ఇదంతా మంచిగా ఉందన్నమాట. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ స్టార్టింగ్లోనే నీడ కొంచెం రేకుల్లాగా ఇట్లా షెడ్ వేసిరనమాట. ఇటు సైడ్ వంట చేసుకోవడానికి ఏర్పాటు ఉందన్నమాట. ఇటు లోపలికి వచ్చేస్తే ఆ, హాలు, మన భాషలో హాలు.
ఇది హాల్ అనమాట, హాలు.
ఇట్లా బయట ఎవరైనా వస్తే సరదా కూర్చోవడానికి కిందనే మట్టి కిందనే కూర్చోవాలన్నమాట. కుర్చీలు అట్లా ఏమి ఉండదు, సరదా కింద కూర్చోవడమే. ఇంకా ఇక్కడ వచ్చేసి కట్టెల పొయ్యి మీదనే వండుకుంటా ఉన్నది పెద్దమ్మ. చాయ్ పెట్టుకున్నట్టుంది. ఇక్కడ గంజులు కూడా ఉన్నాయి. ఇంకా కట్టెలు ఇక్కడ చూడండి, ఎక్కడ ఎక్కడనే కట్టెలు ఇట్లా పెట్టున్నాయి. ఏమంటారు, చెత్త చెదారం అట్లా ఏమి ఉండదు అనమాట. ఎట్లా న్యాచురల్గా ఉంటాయి అనమాట కట్టెలు. కట్టెల మీద వండుకోవడం కాబట్టి కట్టెలు ఖచ్చితంగా ఉంటాయి.
ఎక్కడ కట్టెలున్నా తెస్తూ సేకరిస్తూ కట్టెలు ఇక్కడ పెడుతూ ఉంటుంది అత్తమ్మ.
ఇగో ఇటు సైడ్ ఆ! ఆ! ఇప్పటికి కూడా కట్టెల పొయ్యి మీద వండుకోవడం అంటే అసలు కదా ఎంత ఓపిక కావాలి. అది ఇక అన్నీ ఉన్నాయి. ఇంకా చిన్న
అంటే గ్యాసు అంటే అంటే కట్టెలు అంటే గ్యాస్ ఇవ్వడానికి కూడా అంటే మన భాగ్యక స్వప్నక వాళ్ళు వాళ్ళు అందరూ కలిసి గ్యాస్ ఇవ్వడానికి కూడా రెడీ ఉన్నారు, అంటే సరక్క వాళ్ళగిన. కానీ అత్తకి ఆ గ్యాస్ వెలిగించరాదు, దప్పన ఏదైనా ప్రాబ్లం అవుతుందని భయపడుతుంది అనమాట. వాళ్ళు ఎన్నోసార్లు వాళ్ళ దగ్గర ఉన్నది ఉన్నా కానీ నాకొద్దు నాకొద్దు అనడం వల్ల వాళ్ళు ఇస్తలేరు, అంటే వాళ్ళు ఇస్తలేరు కదా, తీసుకోలే అత్త తీసుకోలే అదనమాట.
భయం. ఆ! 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 చాలా కష్టజీవులు.
ఇంకా
ఆ అక్క వాళ్ళు కూడా ఐదుగురు ఉంటే ఐదుగురు కష్టజీవులు. అసలు
కష్టపడుతూ ఇప్పుడు ఇప్పుడు అందరూ సెట్ అయి సెట్ అయిపోతున్నారు అనమాట.
సెట్ అయింది.
అందరూ సెట్ సెట్ అయిపోయానికి వచ్చిళ్ళు.
అవును. ఆ! మనం కోరుట్లకు పోయినప్పుడు కూడా చూసినాం కదా! అందులో ఇద్దరిని, ఇద్దరిని చూసినాం మనము.
అవును.
ఇగో బయట హాల్ కోసం ఒక లైట్, చిన్ని లైట్ అన్నమాట. రెండే లైట్లు ఉన్నాయి. లోపల ఒక లైట్, ఇక్కడ ఒక లైట్ ఉన్నది.
అత్త కరెంట్ బిల్ ఎంత వస్తుంది?
<laughs> వంద రూపాయలు వచ్చిందట.
వంద రూపాయలు. కరెంట్ వంద రూపాయలు వస్తుంది అన్నమాట.
ఆ! ఆ! ఇంకా లిమిట్‌గా వాడుకుంటాం. మనమైతే లైట్‌లేసి పొద్దుగాల బంద్ చేసి కూడా మర్చిపోతాం కదా, లిమిట్గా అది అవసరం ఉన్నంతసేపే వెలుగుతుంది. నైట్ అయితేనే లైట్ వేస్తారు, తర్వాత పొద్దున రాగానే మళ్ళీ బంద్ చేస్తారు అన్నట్టు. ఎందుకంటే ఆ వంద రూపాయల కరెంట్ బిల్లు కూడా కొంచెం తగ్గిద్దామని చూస్తూ ఉంటారు. ఇంకో ఇంట్లోకి రాగానే మంచం పెద్దమ్మ వాడుకోవడానికి, ఇంకా లోపలికి వచ్చేస్తే వండిన బోళ్ళు ఇక్కడ పెట్టేసుకున్నది. ఒక చీమల చాక్ పీస్ కూడా రుద్దింది అన్నట్టు, చీమలు ఏం రాకుండా. ఉల్లిగడ్డలు ఒక్కతే ఉంటుంది కదా, ఇంకా చిన్న చిన్నగా అన్ని సమకూర్చుకొని ఇక్కడ పెట్టేసుకున్నది. ఇక్కడ గ్యాస్ బండలాగా ఉండే ఇదివరకు, మరి గ్యాస్ ఉండేనా బావా?
లేదు
గ్యాస్ అట్లా కట్టించి పెట్టిల్లు అనమాట గ్యాస్ ఇట్లా.
గ్యాస్ ఎప్పుడు లేదు, ఏమైనా పెట్టుకోవడానికి అని చెప్పేసి, వస్తువులు పెట్టుకోవడానికి అని చెప్పేసి.
అవునవును,
ఇంకో ఇట్లా
మరి గ్యాస్ వచ్చినా పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతోనే అది కట్టిల్లు. కాకపోతే ఏం పెట్టలేదు. ఇది గిలాబ్ కూడా చేయలేదు అప్పుడు కూడా. అప్పుడు మామూలు అప్పుడు గిలాబ్ కూడా చేయలేదు ఇంకా. అప్పుడప్పుడే క్రిటికల్ పొజిషన్స్, అప్పుడు పెన్షన్ కూడా తక్కువ వస్తుండే మామకి. ఇక మామ చనిపోయి
ఐదు వందలు రెండు వేలు.
ఇంకో బట్టలు పెట్టుకోవడానికి అని చెప్పేసి ఒక బీరువా, ఎక్కడ ఎక్కడ సామాను మొత్తం సంచులలో పెట్టిందనమాట. ఒక్కతే కదా మెదిలేది, అందుకని చెప్పేసి అట్లా ఎక్కడ ఎక్కడ ఇట్లా పెట్టేసి ఉన్నాయి. ఒక కుర్చీ కూడా ఉంది పెద్దమ్మ కూర్చోడానికి అని చెప్పేసి. ఇంకా సెల్ఫ్ ఉన్నది కనబడకుండా ఒక కర్టెన్. ఓహో దేవుడు దేవుడు రూమ్ అన్నట్టు ఇది. ఇంకో ఇట్లా అన్నీ పెట్టేసుకుందనమాట. కొంచెం ఒక్కరు మెల్లడానికి మంచిగా ఉన్నది. అప్పుడు ఇంకా ఇద్దరు ఉండేది, ఇద్దరున్నా కూడా హ్యాపీగా, అంటే ఇవి పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటారు. అయ్యో అది మనకు లేదు, అయ్యో ఇది మనకు లేదు అని అదే రందిగా పెట్టుకొని అయితే ఎప్పుడు ఉండరు. ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉండాలి.
జీవనాన్ని ఎంతతోని సంతోషంగా ఉంటే అంతతోనే ఉంచుకోవచ్చు.
సంతోషం. కానీ ఎంత గ్రేట్, ఐదుగురు ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఒక స్థాయికి వచ్చే వరకు ఇంకా చూసుకొని ఇంకా ఇప్పుడు ఇట్లుందన్నమాట. అది గ్రేట్ అనిపిస్తుంది నిజంగా. అట్లా పెద్దనాన్న అనమాట, ఎప్పటికీ ముచ్చట చెప్తూనే ఉంటారు. అక్క ఇంకా బావ ఇద్దరు, శేఖరయ్య మామ శేఖరయ్య మామ అని. పెళ్ళైన కొత్తలో నన్ను చూపించాలని చెప్పేసి ఆ పెద్దనాన్న మంచాల పడి ఉంటే ఇక్కడికి తీసుకొచ్చి కూడా నన్ను చూపెట్టిండు అనమాట. తను తను ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చూపించాలి అనేసి ఇట్లా ఉంటుంది కదా, అట్లా నేను లాస్ట్గా చూసిన అనమాట. అంటే నేను వచ్చిన తర్వాత కూడా చూసిన ఇది.
అప్పుడు ఇటు బళ్ళు కూర్చున్నారు ఇద్దరు, మీరు అది చూడలేదా?
అవునవును అవును
అవునవును, ఇక్కడ బళ్ళు ఉండే.
ఈ బల్ల అటు పెట్టింది.
అవునవును నాకు గుర్తుంది.
ఊరుకు అల్లుడు వచ్చినప్పుడు ఈయన ఎక్కువ బిడ్డ బాంచనాను అనలేదా మా పాపు.
అవును అవునవును నిజంగా ఆ పల్లెటూరు ఆత్మీయతలు, ప్రేమలు, మన కోసం వాళ్ళ మన కోసం వాళ్ళు ఎప్పుడు దేవులాడుతూనే ఉంటారు. అట్లా ఒకసారి చూపించాలనిపించింది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. ఇట్లా బయట అయితే ప్రశాంతమైన వాతావరణం, చెట్లు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంతే అండి వీడియో. ఇట్లా ఇట్లాంటి ఇల్లు కూడా ఒకసారి హోమ్ టూర్ చేయాలి అని చెప్పేసి అనిపించింది. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.